నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ఘనంగా ప్రారంభమైన శ్రీ పృథ్వీశ్వర స్వామివారి దేవస్థాన రాజగోపుర తృతీయ వార్షిక మహోత్సవ ప్రత్యేక పూజ కార్యక్రమాలు చల్లపల్లి మండల పరిధిలోని నడకుదురు గ్రామంలో కృష్ణానది తీరంలో కొలువు తీరిన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ పృథ్వీశ్వర స్వామివారి దేవస్థాన రాజగోపుర తృతీయ వార్షిక మహోత్సవ ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాజగోపుర మూడవ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలను ఈ నెల 5వ తేదీ గురువారం ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా బుధవారం సాయంత్రం ఆలయ పండితుల వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి పూజ, ద్వాదశ జ్యోతిర్లింగాలకు, అష్టాదశ శక్తిపీఠ దేవతామూర్తులకు, సకల పరిహార దేవతలకు ప్రదోషకాల అభిషేకం, అలంకరణ, ధూపదీప నివేదన, నీరాజన, మంత్రపుష్పములు, అలాగే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవికి సామూహిక కుంకుమార్చనను నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి యార్లగడ్డ వాసు ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమాలలో రాజగోపుర నిర్మాణ దాతలు మండవ రవీంద్ర, రవణకుమారి దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ గురువారం ఉదయం 6 గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. 108 కలశాలతో 108 రకముల ద్రవ్యములతో పూజలు జరుపుతున్నారు. మధ్యాహ్నం 11 గంటల నుంచి బ్రహ్మశ్రీ సామ్రాట్ పద్మశ్రీ పురస్కార అవార్డు గ్రహీత మాడుగుల నాగఫణి శర్మ ఆలయ విశిష్టత గురించి ఉపన్యాసం జరుగుతుందన్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న సమరాధన ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
మన నరకోత్తారక క్షేత్రంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత పృథ్వీశ్వర స్వామివారి దేవస్థానంలో నేటికి జ్యేష్ఠ శుద్ధ దశమి పురస్కరించుకుని 3 సంవత్సరాలు పూర్తిగా ఉన్న సందర్భంలో ఈ యొక్క రాజగోపురం, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠములు కూడా దివ్య బాహ్య ప్రతిష్ఠ చేసుకున్నటువంటి 3 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న శుభ సందర్భంలో తృతీయ వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలకి, అష్టాదశ శక్తిపీఠాలకి, సరస్వతీదేవికి, గణపతిదేవికి, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, అలాగే కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, మానసాదేవి పరివార దేవతలందరికీ కూడా ఈ రోజున ప్రదోషకాల సమయంలో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, విభూతి, గంధం, పసుపు, కుంకుమ, సెంటు, పన్నీరు ఇత్యాది సుగంధ ద్రవ్యాల దీప అభిషేక పూజా కార్యక్రమం పూర్తి చేసుకుంటున్నాం. అలాగే తదుపరి 365 ఒత్తులతో దీపారాధన కార్యక్రమం, ధూప దీప నివేదన మంత్రపుష్పం కూడా ఈ పూట మనం పూర్తి చేసుకున్నాం. అనగా బుధవారం నాడు సాయంకాలం పూట పూర్తి చేసుకున్నాం. రేపు గురువారం అనగా దశపాపహర దశమి అని మనం పండుగ జరుపుకుంటూ ఉంటాం. అలా మన వార్షికోత్సవంలో భాగంగా రేపు ఉదయం పూట మన క్షేత్రంలో స్వామివారికి 108 కలశములతో 108 రకాల ద్రవ్యములతో స్వామివారికి ఉదయం పూట అభిషేక పూజా కార్యక్రమం, తదుపరి అలంకారం, తర్వాత సర్వదేవతల యొక్క హవనములు యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి చేత మన యొక్క క్షేత్ర స్థల పురాణాన్ని ప్రసంగంగా ఇవ్వబడుతుంది. అలాగే మన భావితరాలకి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చక్కటి విద్యను అందించే సరస్వతీదేవి యొక్క కృపాకటాక్షాలు అందరికీ కూడా అందించడం కోసం వారు ఎంతో దూరం నుంచి మన క్షేత్రానికి రావడం జరుగుతుంది. మరి వారి యొక్క స్వహస్తములతో నాలుక మీద బీజాక్షరాలు అనేటువంటివి రాయడం లిఖించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా మనవి. అలాగే ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాశక్తి పీఠాలు, రాజగోపురం కూడా నిర్మించినటువంటి దాతలు మండవ రవీంద్ర గారి దంపతులు, అలాగే వారి నాన్నగారు కృష్ణారావు గారు, సుశీల గారి దంపతులు. మరి వీరందరికీ కూడా ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులు మనతో పాటు మీకు కూడా ఎల్లప్పుడూ కూడా భగవంతుడు అందజేయాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.